Good morning leaders, good morning Vestige. మాకు తెలిసిన ఒక పెద్దమ్మ సింగరేణి కాలనీలోనే ఉంటుంది. ఆమెకు షుగర్ ఉండే, ఆరు సం- గత ఆరు సంవత్సరాల నుంచి షుగర్ ఉండే. ఆ షుగర్కి కావాల్సిన సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది. ఆ రిజల్ట్ ఏంటనేది తన ద్వారానే తెలుసుకుందాం. చెప్పండి పెద్దమ్మ, మీరు ఇంత నలభై ఐదు రోజుల నుంచి వాడుతున్నారు కదా?
ఉమ్. నాకు ఆరు సంవత్సరాల నుంచి ఉండే షుగర్.
ఓకే.
అయితే అప్పుడు నేను గవర్నమెంట్ ప్రైవేట్ గోళీలు, గవర్నమెంట్ గోళీలు వేసుకునేదాన్ని.
ఓకే.
డబ్బులు లేక గవర్నమెంట్ గోళీలు వేసిన.
ఓకే.
ఇక రెండు నాలుగు సంవత్సరాలు ప్రైవేట్లో వేసుకున్నా, రెండు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ గోళీలు వేస్తున్నా. ఒక్క రోజుకి నా కడుపులో ముప్పై గోళీలు పడేటివి.
ఆ.
అయినా నాకు రిజల్ట్ ఉండదు. మూడు వందల ఎనభై, రెండు వందల ఎనభై వచ్చేది ఇంతకుముందు.
ఉమ్, ఇంతకుముందు. ఓకే.
ఇక నేను ఒకరోజు గోళీలు తీసుకొని హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళి ఏడుచుకున్నాను.
ఉమ్,
ఇంకా ఎన్నాళ్ళు నేను ఇవే గోళీలు తినాలి, చచ్చిపోయినా మేలు అని అనుకొని ఏడుచుకొని ఇంటికి వచ్చాను.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇంటికి వచ్చి నేను ఇంకా తినలే, తినకనే పాయే వెస్టీజ్ కంపెనీ వాళ్ళు ఇట్లా ఇట్లా అని చెప్పడానికని వాళ్ళు వచ్చిర్రు. ఏ అన్నీ ఉట్టివే పోండ్రు, ఎక్కడ మీకెవరు నమ్ముతారు, అన్నీ అలసిపోయినామని చెప్పిన. మళ్ళీ ఆలోచించిన, వద్దు చూద్దాం వీళ్ళదేంది అని వాళ్ళు వచ్చి నాకు ఏమేమో ఇలా ఇలా అని అంతా చూపెట్టిండ్రు, మొత్తం చూపెట్టిండ్రు.
ఉమ్. ఆ రోజు మొత్తం డెమో చూపించినాం కదా, ఆ డెమో ఎట్లా ఉన్నది? నచ్చింది కదా?
అది నచ్చింది, అది నచ్చింది కాబట్టే నేను తీసుకున్నా.
ఉమ్. ఆ, ఆ నమ్మకంతో తీసుకున్నావు.
నాకు కొలెస్ట్రాల్ కూడా ఉన్నది, కొవ్వు
ఓకే. ఆ, కొలెస్ట్రాల్ కొవ్వు ఉన్నది
అది కూడా ఉంది. ఆ కొవ్వు కోసం నాకు ఐదు ఆపరేషన్లు కూడా జరిగినాయి ఇంతకుముందు.
ఇంతకుముందు. ఓకే.
ఇవి ఇప్పుడు అవన్నీ ఏం లేకుండా ఆ గోళీలు ఆ వచ్చిన అబ్బాయిలు ఏం చెప్పారంటే, పెద్దమ్మ నీవు ఈ గోళీలతో పాటు ఈ గోళీలు కూడా వాడాలి, నువ్వు వాడి చూడమన్నారు.
అవును, రెండు కలిపి రెండు కలిపి వాడితేనే బాగుంటుంది.
అయితే అట్లా చెప్పిండ్రు.
సడన్గా ఏది బంద్ చేయొద్దు. ఉమ్,
నలభై ఐదు రోజులు నేను గవర్నమెంట్ నుంచి ఇంగ్లీష్ మందు వాడుకుంటా వెస్టీజ్ కంపెనీ గోళీలు ఇలాంటివి
ఉమ్, ఉమ్. ఏమేమి వాడారు మరి? ఇవి చూపిస్తాను చూడండి లీడర్స్.
ఇగో
ఒకటి ఫ్లాక్స్ ఆయిల్, నూనె పట్టుకోండి, నీమ్, కాల్షియం, గ్లూకోజామిన్, గ్లూకోహెల్త్. ఇవి షుగర్ సప్లిమెంట్స్. ఇవి వాడడం జరిగింది.
షుగర్కి బీపీకి ఇవి వాడినందుకు నా బీపీ షుగరు నలభై ఐదు రోజులు ఇరవై తారీఖు నుంచి అయిపోయింది.
ఆ, ఉమ్, ఓకే.
అయితే ఇక నిన్న ఇరవై తారీఖు నుంచి అయిపోగానే నిన్న ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడు తారీఖు, నిన్న ఇరవై రెండు నిన్న రిపోర్ట్
అవును, ఆ, నిన్న రిపోర్ట్ వచ్చింది కదా, అయితే పాత రిపోర్ట్లు చూద్దాం ఒకసారి. పాత రిపోర్ట్లు ఎట్లున్నాయంటే, ఎప్పుడు ముప్పై తారీఖు ఐదో నెలల అప్పుడు తినక ముందు నూట ఎనభై ఉండే.
తినక ముందే నూట ఎనభై,
ఆ, తిన్న తర్వాత రెండు వందల యాభై ఉంది.
యాభై చిల్లర ఉండాలి.
తిన్న తర్వాత రెండు వందల యాభై. ఇది పాత రిపోర్ట్. దానికంటే ముందు రిపోర్టు ఇది ఎప్పుడు డేటు రెండు వేల ఇరవై మూడు, అంటే రెండు సంవత్సరాల కింద, సంవత్సరంన్నర కింద.
ఈ ఒక సంవత్సరం సంవత్సరం
తినక ముందు రెండు వందల యాభై ఆరు ఉండే, ఒక
ఒక సంవత్సరం కింద.
Vestige company.
సంవత్సరం ముందు. తిన్న తర్వాత తిన్న తర్వాత మూడు వందల అరవై ఒకటి ఉంది. అంతగానం ఉన్న షుగర్ మొత్తం జస్ట్ పెద్దమ్మ నలభై ఐదు రోజులు వాడి ఈ ఈ రిపోర్ట్ వచ్చింది.
ఇంకోటి
దగ్గరికి రండి ఒకసారి. అయితే నిన్న నిన్న తీసిన రిపోర్ట్ ప్రకారం ఇరవై రెండవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు ఈ రిపోర్ట్లో తినక ముందు నూట ముప్పై ఏడు, తిన్న తర్వాత నూట తొంభై రెండు. యాక్చువల్గా డెబ్బై నుంచి నూట పది మధ్యలో ఉండాలి, నూట ముప్పై ఏడుకి వచ్చింది. అంటే జస్ట్ ఇరవై ఏడు పాయింట్లే ఎక్కువ ఉన్నాయి అన్నట్టు.
అవి ఎక్కువ కూడా ఎందుకున్నాయి నేను చెప్తున్నా.
చెప్పండి.
నాకు షాప్ ఉంది, షాప్లో లడ్డు, బాదుషా, మైసూర్ పాకులు అన్నీ తిన్నాను.
అన్నీ తినాలి. ఆ.
అది తింటే రిజల్ట్ రాకుండా ఉండాలి, ఈ వెస్టీజ్ కంపెనీ వాళ్ళకు ఎలగొట్టేసేయాలి అని అనుకున్నా అనుకున్నా రానివ్వద్దు, ఎందుకంటే డబ్బులు ఐదు ఐదు వేలు ఆడ తెచ్చి పెడదాం అనుకున్నా, నాలుగు వేలు అట్లా అని.
అట్లా అనుకున్నారు, మమ్మల్ని ఇంకోసారి ఇక్కడికి రాని వద్దు అనుకున్నారు. ఓకే.
కానీ అంత తిన్నా కానీ నాకు రిజల్ట్ బాగా వచ్చింది. ఇక్కడ నుంచి వెస్టేజ్ కంపెనీకి నమ్మాలి, చూసిన వాళ్ళు అందరు కూడా నమ్మాలి,
నమ్మాలి. ఇది ఎవరైనా వాడుకోవచ్చా పెద్దమ్మా?
ఎవరైనా వాడచ్చు.
వాడవచ్చు కదా.
కొవ్వు కూడా తగ్గుతుంది, షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది,
అవును, మన వెస్టీజ్ కంపెనీలో ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఉంది పెద్దమ్మ. బీపీ, షుగరు, థైరాయిడ్ ప్రతి ఒక్క దానికి ఉంటుంది.
ఎవరైనా వాడచ్చు, అనుమానమే లేదు, అనుమానమే లేదు, గ్యారంటీగా వాడచ్చు.
అనుమానం ఉండదు కదా. ఓకే,
నేను వాడినా కాబట్టి మళ్ళీ తీసుకుంటున్నా, ఇంకా రెండు సార్లు తీసుకుంటా,
తీసుకొని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి అట్లా, ఎందుకంటే వాళ్ళు కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారు కదా అట్లా.
చెప్తా.
ఓకేనా?
ఓకే,
చాలా బాగుంది కదా రిజల్ట్ అయితే.
చాలా మంచిగా ఉంది.
Okay, thank you Vestige, wish you health.